రైతులు మధ్య దళారుల వలలో పడకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా మాత్రమే ధాన్యం అమ్మాలని తహసీల్దార్ శివప్రసాద్ సూచించారు. సోమవారం రోజు చేగుంట మండలం వడియారం గ్రామంలో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ ఐతా రఘురాములు, ఎంపీడీఓ చిన్నారెడ్డి, వ్యవసాయ అధికారి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని పదిహేడు శాతం తేమ మించకుండా సెంటర్కు తీసుకురావాలి. తాలు పెల్లలు లేకుండా శుభ్రమైన ధాన్యం అందజేయాలి. ప్రతి రైతు తనతో పట్టా passbook, Aadhaar card, bank passbook తప్పనిసరిగా తెచ్చుకోవాలి అని సూచించారు. అలాగే ప్రభుత్వం ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాలకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధరను ప్రకటించిందని తెలిపారు. ధాన్యం తూకం చేసిన అనంతరం వివరాలు ఆన్లైన్లో నమోదు కాగానే రైతుల బ్యాంక్ ఖాతాలో నేరుగా చెల్లింపు జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో సీఈఓ సందీప్, ఆర్ఐ సంతోష్, జీపీఓ భాస్కర్, డైరెక్టర్లు రాములు, కుమార్, బలరాం, సిబ్బంది లక్ష్మణ్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. గ్రేడు ఏకు ఇరవై మూడు ఎనభై తొమ్మిది, గ్రేడు బి బి రకంగా ఇరవై మూడు అరవై తొమ్మిది.
సాధారణ
రైతులు ఎలాంటి దళాలు మోసపోకుండా ఇక్కడికే సెంటర్కి వచ్చి వడ్లు కడిగి చేసేసి కాటా చూసుకొని తీసుకురాని కోరుతున్నాను.
రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా తేమ శాతం పదిహేడు కంటే మించకుండా, తాళ్ళు మట్టి పెళ్ళలు లేకుండా చూడాలి. కాంటాక్ట్ చేసేటప్పుడు రైతులు ప్రతి ఒక్కరు వారి యొక్క పాస్బుక్ మరియు బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డు, దానికి సగు సంబంధిత పత్రాలను సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాంటాక్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల వారి ఖాతాలో డబ్బులు జమ అవుతాయని తెలియజేస్తుంది.
దానికి ధాన్యాన్ని తీసుకొస్తున్నప్పుడు తేమ శాతం అనేది పదిహేడు శాతం కంటే తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. చెత్త, తాలు, మట్టి పిల్లలు గిట్లా లేకుండా చూసుకోవాలి. దళారులను నమ్మి మోసపోవద్దు. ప్రతి రైతు కూడా కంపల్సరీ వారి దగ్గరలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చి విక్రయించాలని కోరుతున్నాను.
దానికి సంబంధించిన పత్రాలు. సో మన చేగుంట మండల ప్రజలు వారు పండించిన ధాన్యాన్ని మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రంలోనే అమ్మాలని కోరుచున్నాం. అదేవిధంగా మన తేమ శాతము పదిహేడు శాతం, అదేవిధంగా ఈ మట్టి పిల్లలు ఇవన్నీ లేకుండా మంచి నాణ్యమైన వడ్లను తీసుకొచ్చి అమ్మిన తర్వాత తొందరగా వాళ్ళకు రిక్వైర్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే డబ్బులు తొందరగా వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరు మీరు దళాలను నమ్మి మోసపోవద్దు. ఇక్కడ సొసైటీ తరఫున వడ్ల కొనుగోలు కేంద్రంలో కావాల్సిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో అన్ని విధాలా ఉన్నది కాబట్టి మీరు ఈ కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.